పోలీసుల చర్యలను నిరసిస్తూ న్యాయవాదుల ఆందోళన. కర్నూలు జిల్లా ఆదోని న్యాయవాదుల పట్ల పోలీస్ స్టేషన్లో పోలీసులు అనుచితంగా ప్రవర్తిస్తున్న తీరుకు నిరసనగా న్యాయవాదులు ఆందోళన చేశారు. ఆదోనికి చెందిన న్యాయవాది రోటరీ కేజీ వెంకటేశ్వర్లను ఆదోని two town police station CI Rajasekhar Reddy police station కు పిలిపించి కనీసం కూర్చోమని చెప్పకుండా నిలబెట్టి అనుచితంగా ప్రవర్తించడం పట్ల న్యాయవాదులు సీఐ రాజశేఖర్ రెడ్డి చర్యలను తీవ్రంగా ఖండించారు. పోలీసులు, ఇతర శాఖల అధికారులు కోర్టు పనుల మీద వెళ్తే న్యాయవాదులను అవమానిస్తున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. టూ టౌన్ సీఐ న్యాయవాది వెంకటేష్ పట్ల అనుసరించిన తీరుకు వ్యతిరేకంగా న్యాయవాదులు మొదటి అదనపు కోర్టు న్యాయమూర్తి కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. న్యాయవాదులు మమతా లోకేష్ కుమార్, జీవన్ సింగ్, శ్రీరాములు మాట్లాడుతూ టూ టౌన్ సీఐ చర్యలను తీవ్రంగా ఖండించారు. ఈ అంశంపైన అవసరమైతే తాము ప్రైవేట్ కేసు వేస్తామని హెచ్చరించారు. కర్నూలు జిల్లా పోలీసు ఎస్పీకి, డీఐజీకి, ఐజీకి కూడా వినతిపత్రం అందజేస్తున్నట్లు న్యాయవాదులు పేర్కొన్నారు. న్యాయవాది కేజీ వెంకటేశ్వర్లను అవమానించిన టూ టౌన్ సీఐ రాజశేఖర్ రెడ్డిని సస్పెండ్ చేయాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. పోలీస్ స్టేషన్లో తీరు మారకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు. జిల్లా court, high court, supreme court ప్రధాన న్యాయమూర్తుల దృష్టికి కూడా తీసుకొని వెళ్తామని అన్నారు. తమ క్లయింట్ల పని మీద వారికి కోర్టులో న్యాయం చేయాలనే ఉద్దేశంతో తాము పోలీస్ స్టేషన్లో, రెవెన్యూ కార్యాలయాలను వెళ్తే కనీసం కూర్చొని కూడా చెప్పకుండా న్యాయవాదులన్న కనీస గౌరవం లేక అవగాహన పరుస్తున్నారని, అవమానపరుస్తున్నారని అన్నారు. ఈ అంశంపై ఆదోని బార్ అసోసియేషన్ పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టిందని జీవన్ సింగ్ పేర్కొన్నారు. సోమవారం రోజున చలో కర్నూలు అనే కార్యక్రమాన్ని ఆదోని బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో చేపట్టామని అన్నారు. తమ ఆందోళనకు ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్ న్యాయవాదులు కూడా తమకు మద్దతుగా ఆందోళనలో పాల్గొంటున్నట్లు జీవన్ సింగ్ చెప్పారు. ఈ ఆందోళనలో సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు.
ఆదోని న్యాయవాదుల ఐక్యత! ఆదోని న్యాయవాదుల ఐక్యత! ఆదోని న్యాయవాదుల ఐక్యత!
ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత!
న్యాయవాది కేజీ వెంకటేశన్న గారితో ఆదోని టూ టౌన్ సిఐ రాజశేఖర రెడ్డి గారు అనుచితంగా ప్రవర్తిస్తూ ఒక న్యాయవాది అన్న గౌరవం లేకున్నట్టుగా తన విధులను నిర్వహించే భాగంలో ఒక గొప్ప ఆలోచన లేకున్నట్టుగా కార్యాలయానికి వెళ్ళినటువంటి న్యాయవాదులతో అనుచితంగా ప్రవర్తించిన సిఐ గారిపై చర్య తీసుకోవాలని చెప్పని ఆదోని బార్ అసోసియేషన్ నిర్ణయం తీసుకోవడము, సోమవారం రోజు వర్క్ను అబ్స్టెంట్ చేస్తూ జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని కలిసి రాజశేఖర రెడ్డి గారు టూ టౌన్ సిఐ కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి వారిని వెంటనే విధుల నుంచి తొలగించాలని చెప్పని ఆదోని న్యాయవాదులందరికీ కూడా ముక్తకంఠంతో పిలిపించారు. అందులో భాగంగా ఈరోజు న్యాయవాదుల దగ్గర సమైక్యం అయినాం. ఈరోజు సోమవారం వెళ్ళే కార్యాచరణను అలాగే డివిజన్లో ఉన్నటువంటి బార్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా మాకు సహకరించమని చెప్పని ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు ఆదోని బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీరామన్న గారిని మాట్లాడగా కోరుతున్నాం.
విలేకరులకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఆదోని బార్ అసోసియేషన్లో మేము న్యాయవాదులందరూ కూడా సమావేశమై కేజీ వెంకటేష్ మీద జరిగిన అన్యాయాన్ని, అలాగే ఆయన మీద ప్రవర్తించిన అనుచిత
చేసిన అనుచిత వ్యాఖ్యలు.
ప్రవర్తనను సిఐ టూటౌన్ సిఐ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము యునానిమస్గా ఒక రెజల్యూషన్ పాస్ చేసి ఆయన మీద చర్య తీసుకుంటూ, అదేవిధంగా పోలీసులు ప్రవర్తిస్తున్న తీరు, అడ్వకేట్స్ మీద పోలీస్ స్టేషన్కి వెళితే ఏ విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారనే విషయాల మీద కూడా మేము కలెక్టర్ దృష్టికి, ఎస్పీ దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పత్తికొండ, ఆలూరు, ఎమ్మిగనూరు, ఆదోని బారుసులందరూ ఏకమై మేము ఈ సమావేశం ఏర్పరచుకొని సోమవారం ఉదయం కలెక్టర్ ఆఫీస్కి, ఎస్పీ ఆఫీస్పై రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళ మీద చర్య తీసుకొని, అదేవిధంగా భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరావృతం కాకోకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్ళినా అడ్వకేట్స్ మీద, అడ్వకేట్స్ యొక్క వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి, తర్వాత ఏదైతే పని మీద పోయింటారో ఆ పనిని సక్రమంగా వాళ్ళకు తీసుకొని న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్లో ఇది ఒక్కటే కాదు, కేజీ వెంకటేష్ జరిగిన అన్యాయమే కాదు, కేజీ వెంకటేష్ మీద ప్రవర్తించిన అనుచిత రీత్యా ఉండేది వచ్చేసి అది ఒక డిక్టేటర్షిప్. ఫ్రెండ్లీ పోలీస్ అంటారు, ఫ్రెండ్లీ పోలీస్ కాదు, ఇది ఎనిమి పోలీస్ అట్లా బిహేవ్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్లో ప్రతి ఒక్కరు. కాబట్టి పునరావృతం కాకోకుండా భవిష్యత్తులో వాళ్ళు మార్పు తెచ్చుకోవాలని చెప్పేసి ఆశిస్తూ మేము బార్ అసోసియేషన్ తరఫున ఏకకంఠంతో మేము ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తూ హైకోర్టులో పిల్లు వేయడం కానీ, అలాగే ఆయన మీద ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయడం కానీ జరుగుతుంది భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా అని. నా పేరు శ్రీరాములు, ఆదోని బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్.
మేము రేపు సోమవారం నాడు చలో కర్నూలు అనే ఒక కార్యక్రమం చేపట్టినాము. దీనికి అన్ని బార్ అసోసియేషన్లు కూడా సంఘీభావం తెలపాలని కోరుతూ వారికి మేము అడ్రస్ మెమోరాండం కూడా అందరికీ ఇచ్చాము. అందరూ కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. కాబట్టి సోమవారము మేము చేపట్టబోయే చలో కర్నూలు ప్రోగ్రాంకు న్యాయవాదులందరూ వచ్చి దాంట్లో పార్టిసిపేట్ చేసి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఫ్రెండ్లీ పోలీస్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తున్నారు. ఎవరికి ఫ్రెండ్లీ? ప్రజలకు ఫ్రెండ్లీనా?
పొలిటికల్ లీడర్లకు ఫ్రెండ్లీనా, అడ్వకేట్లకు ఫ్రెండ్లీనా, ఎవరికి ఫ్రెండ్లీ వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే ఒక అడ్వకేట్ పోతేనే ఆయనకు ఈ విధంగా అవమానకరంగా జరిగింది అంటే ఒక సామాన్య మానవుడు పోలీస్ స్టేషన్లో పోతే ఆయన ఫ్రెండ్లీ పోలీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా? దయచేసి నేను మీ ద్వారా రాష్ట్ర డీజీపీ గారిని, జిల్లా ఎస్పీ గారిని ఒకే ఒక విషయం కోరుతున్నా, దయచేసి వీళ్ళందరికీ తరగతులు నిర్వహించండి. ఇప్పుడు ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ ఒక కోర్స్ ట్రైనింగ్ ఇవ్వండి.
రూల్స్.
ఎలా బిహేవ్ చేయాలో పబ్లిక్తో, ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి. మేమేమి అడగటంలే, పోయినప్పుడు సమాధానము మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి మాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తే మేము కూడా వాళ్ళతో గొడవపడాల్సిన అవసరం ఉండదు, పోయి చేయాల్సిందేమి ఉండదు. కాబట్టి వాళ్ళు వాళ్ళ విధిలో వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు సరిగా చేయకపోగా అవమానకరంగా మా అందరినీ మాట్లాడుతున్నారు. కాబట్టి వారి వారి వ్యవహార శైలిని మేమంతా ముక్త కంఠంతో ఖండిస్తూ ఈరోజు జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో మేము తీర్మానం కూడా పాస్ చేశాము.
వాళ్ళ మీద
సోమవారం నాడు మేము విధులకు హాజరు కాకున్నట్లుగా అందరం అడ్వకేట్స్ ఆదోని నుండి కర్నూలు బయలుదేరుతున్నాము. మెమరాండము జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకొని డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవాలా అనే ఒక నినాదంతో పోతున్నాము. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని చెప్పేసి అందరినీ పేరు పేరున నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ
మీ పేరు?
ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నా పేరు ఎల్కే జీవన్ సింగ్ అండి. నేను బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ. ఇదే విధంగా ఈ ప్రోగ్రామ్కి అన్ని బార్ అసోసియేషన్ కూడా సంఘీభావం తెలుపుతున్నాయి. వారు కూడా మాతో కర్నూలుకు రావాలని వాళ్ళు కూడా మాట్లాడుకుని రేపు తెలుపుతారు. కాబట్టి ఈ ప్రోగ్రాం పెద్ద ఎత్తున చేయాలని నిర్ణయించుకున్నాము. ఈ విషయాన్ని రాష్ట్ర డీజీపీ గారికి, హోమ్ మినిస్టర్ గారి గారికి పోయి, డిప్యూటీ సీఎం గారి అందరికీ, సీఎం గారి దృష్టికి పోయి ఒక సర్కులర్, ఒక మెమో పైనుంచి జారీ చేసేసి డిపార్ట్మెంటు అడ్వకేట్స్ కానీ ఎవరిని పోతే వాళ్ళకు దక్కాల్సిన కనీస మర్యాద, ఏ విధమైన ప్రోటోకాల్ ఫాలో కావాలనే విషయాన్ని సర్కులర్ ద్వారా అందరికీ ఇవ్వాలనే విషయం మీద మేము చలో కర్నూలు ప్రోగ్రాం పెట్టినాము.
హోమ్ మినిస్టర్
ధన్యవాదాలు. Thank you.
ఒక టూ టౌన్లోనే జరుగుతుందా లేకుంటే అన్ని పోలీస్ స్టేషన్లో ఈ పద్ధతి?
అన్ని పోలీస్ మీరు ఒక విలేకరిగా నన్ను ఈ ప్రశ్న అడుగుతున్నారు. ప్రజల్లో మాకంటే మేము ఎలాగో మా క్లయింట్స్ కేసులు ఉంటాయి, కానీ మీకే చాలా విషయాలు మీ వరకే తెలుస్తుంది. మీరు ప్రశ్న నన్ను అడిగినా కానీ దీని సమాధానం కూడా మీ దగ్గరే ఉంది. పోయి అడగండి, ఏ స్టేషన్లో ఒక సామాన్య మానవుడు పోయి నాకు అన్యాయం జరిగింది అంటే అక్కడ పక్కన ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతున్నారు, ఎంత తొందరగా రియాక్ట్ అవుతుంది చేయండి అని చెప్పి మేము కూడా అభినందిస్తాం. మంచిగా చేస్తాం, ప్రజలకు ఉపయోగపడే సిఐలు ఎవరైనా ఉన్నా కానీ మేము అభినందిస్తాం పోలీస్ డిపార్ట్మెంట్. కానీ వ్యక్తిగత దూషణలు, వ్యక్తిత్వాన్ని హాని చేసే విధంగా మాట్లాడాలు, న్యాయవాద వృత్తిని కించపరిచే విధంగా మాట్లాడాలు చేస్తే మాత్రం సిఐ కానీ, డిఎస్పీ కానీ, చివరికి ఎంత పెద్ద అధికారైనా సరే మేము ఊరుకో కూర్చోము. మాకంటూ మాకుంది, మాకంటూ చట్టాలు, మాకు వాళ్ళకెంత తెలుసో వాళ్ళకంటే రెండు ఆకులు మాకు ఎక్కువ తెలుసు. కాబట్టి మేమేం చేయాలో, ఎలా ప్రవర్తించాలో మేము కూడా చేస్తాం.
మీ పేరు సార్?
నా పేరు ఎల్కే జీవన్ సింగ్ అండి, జనరల్ సెక్రటరీ, ఆదోని బార్ అసోసియేషన్.
వెంకటేష్ అండి, అడ్వకేట్ అండ్ నోటరీ ఇక్కడ లోకల్ బార్లో. 23/10/2025 తేదీన టూ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది.
ఉండమని చెప్పు.
ఆ ఫోన్ ఎవరండి మీరు అని అడిగితే సిఐ అని చెప్పడం చెప్పింది. ఏం సార్, ఏం విషయము అని చెప్పి అంటే, మీరు ఒక 10 నిమిషాలు పోలీస్ స్టేషన్కి వచ్చి పోండి అని చెప్పడం జరిగింది. సరే సార్, ఏం విషయము అని చెప్పి అని అడిగితే, లేదు ఒక 10 నిమిషాలు రాలేరా మీరు అని చెప్పారంటే, వస్తాం సార్, విషయం చెప్పండి, పర్పస్ చెప్పండి అంటే, పర్పస్ ఏం లేదు, మీ మీద కేసు కట్టినాం రండి అని చెప్పడం జరిగింది. సరే, నేను టూ టౌన్ సిఐ గారికి ఫోన్ చేసినాడు కదని ఆయన గౌరవం ఇచ్చి స్టేషన్కి వెళ్ళడం జరిగింది. నాతో పాటు ఇంకొక నలుగురు అడ్వకేట్స్ కూడా వెళ్ళడం జరిగింది. వెళ్తే ఏం సార్ విషయము అని చెప్పి అడిగితే, ఏం లేదు, నీ మీద కేసు కట్టినాము కాబట్టి నీ యొక్క అభిప్రాయం ఏం చెప్పు అని చెప్పి అడగడం జరిగింది. సరే సార్ అని నేను కూర్చోవడానికి చైర్ తీసుకోవడానికి పోతే, నీకు ఈ సీట్ కూర్చోవడానికి ఇక్కడ నేను పర్మిట్ చేయడం లేదు, నిలబడి మాట్లాడాలా, మాట్లాడి నీ సమాధానం ఏముందో చెప్పేసి వెళ్ళాను. నేను నిలబడి అయితే మాట్లాడను సార్, నేను ఏదైనా అడ్వకేట్గా మీరు రెస్పెక్ట్ ఇస్తే నేను కూర్చొని నా స్టేట్మెంట్ రికార్డ్ మీరు చేయమని చెప్పి అని చెప్తాను. కాకపోతే మీరు ఈ విధంగా మాట్లాడితే నేను ఇక్కడ నిలబడడానికి కూడా నాకు మనసు ఒప్పడం లేదు సార్, నేను వెళ్ళిపోతాను అన్నాడు. అంటే నీ స్టేట్మెంట్ ఇవ్వు అంటే, చెప్తున్నా కదా సార్, నేను వెహికల్ కొన్నాను, వెహికల్ కొన్న తర్వాత వెహికల్ పని చేయకపోతే నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ వాళ్ళు రిప్లై ఇవ్వలేదు. ఆ విషయంలో మీ దగ్గరకు వచ్చి వాళ్ళు ఏం కేసు పెట్టినారో నాకైతే తెలియదు, మీరు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి నాకు తెలిసింది. సరే సార్, మీరు కేసు కట్టినారు కదా, మీ విషయం మీరు ఏముంది మీరు లీగల్గా చేయండి, నేను కూడా లీగల్గా ఏం చేయాలనేది చేస్తాను సార్. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, మీరు సిఐగా ఈ పోలీస్ స్టేషన్లో ఉండి ఇట్లా వచ్చిన అడ్వకేట్స్కి అవమానించడం మంచి పద్ధతి కాదు. సీట్లు ఇవ్వను అని చెప్పి అనడం అది మీ సొంత ప్రాపర్టీ కాదు సార్, ఇది పబ్లిక్ ప్రాపర్టీ పోలీస్ స్టేషన్ అంటే. అదేవిధంగా సిఐ గారు అని చెప్పి పబ్లిక్ సర్వెంట్ ఆయన కాబట్టి మీరు ఆ విధంగా ప్రవర్తించుకోకుండా చాలా అమానుషంగా మాట్లాడడం అయితే మంచి పద్ధతి కాదు. ఈ విషయం మీద మేము ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాము. మీరు ఎక్స్ప్లెనేషన్ ఎస్పీ గారికి ఇవ్వండి, ఇది పోలీస్ స్టేషన్లో నాది సొంతమా లేదంటే ఇదే అని చెప్పని ఈ విధంగా మీరు నియంతగా వివరించడం మంచి పద్ధతి కాదు సార్ అని చెప్తే, ఎస్పీ కాకపోతే ఎవరికైనా చెప్పుకో నువ్వు, నేను చేసే పద్ధతి మాత్రం నా పోలీస్ స్టేషన్లో ఇదే విధంగానే ఉంటాను, నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఆయనకి సమాధానం చెప్పుకోకుండా నా దారిన నేను రావడం జరిగింది. ఇది సార్ జరిగింది. నాకు ఒక్కటే కాదు.